నా ప్రియమైన సహోదరులారా, చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, టోపీ పెట్టుకోకుండా నమాజ్ చదివితే నమాజ్ అవుతుందా, నమాజ్ కబూల్ అవుతుందా అనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. మిత్రులారా చూడండి, టోపీ లేకుండా నమాజ్ చేసినా కూడా నమాజ్ కబూల్ అవుతుంది. కానీ ఎలాంటి సందర్భాల్లో అంటే, మీరు టోపీ పెట్టుకోవడం మర్చిపోయారనుకోండి, లేదంటే టోపీ ఇంట్లో ఉంది అలాగే మర్చిపోయి మీరు మస్జిద్కి వచ్చారు, మస్జిద్కి వచ్చి అలాగే నమాజ్ చేశారు, అప్పుడు నమాజ్ కబూల్ అవుతుంది, సరేనా? కానీ మీ దగ్గర టోపీ ఉంది, టోపీ మీరు తీసుకొచ్చారు, కానీ టోపీ పెట్టుకోలేదు మీరు, అలాగే కావాలనే అలాగే మీరు చదవారనుకోండి నమాజ్, అలాంటి సందర్భాల్లో అది ఖిలాఫే సున్నత్ అవుతుంది. కొందరు ఉలమాలు చెప్తున్నారు అది మక్రూ కూడా అవుతుందని చెప్తున్నారు. అర్థమైందా? కాబట్టి ఇది ఖిలాఫే సున్నత్, ప్రవక్త వారి పద్ధతికి విరుద్ధం. కాబట్టి ప్రవక్త వారు ఎలా చదివారో మనం అలాగే చేయాలి. ప్రవక్త వారి పద్ధతి ఏంటిది? ప్రవక్త వారు ఎలా చేసేది నమాజ్? తలపై వస్త్రము కప్పుకొని నమాజ్ చేసేది. ఇది ప్రవక్త వారి పద్ధతి. కాబట్టి మనం కూడా తలపై వస్త్రము కప్పుకొనే నమాజ్ చేయాలి. కాబట్టి ప్రవక్త వారి పద్ధతికి విరుద్ధమైన పనులు మనం చేయకూడదు, అంతే కదా. ప్రవక్త వారి పద్ధతి పరంగానే మనం జీవితం కొనసాగించాలి, అప్పుడే మనం సరైన ముస్లింగా పరిగణించబడతాం, సరేనా? కాబట్టి మీకు ఈ డౌట్ క్లారిఫై అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.